మానవ సేవే మాధవ సేవ అన్న మాటను చేతల్లో నిరూపిస్తూ అనేక కార్యక్రమాలు చేస్తున్న మన ప్రియతమ నేత ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఎవరూ సాటిరారు. ఫౌండేషన్ ఆధ్వర్యంలో జిల్లాలో దివ్యాంగులకు ట్రైసైకిళ్లు అందించి వారికి బాసటగా నిలిచారు. గొంతెండిన పల్లెల్లో వీపీఆర్ అమృతధారతో దాహార్తి తీర్చారు. ఆయన సాయం పొందని వ్యక్తి లేరంటే అతిశయోక్తి కాదు.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం.
అలాంటి మహానేత, గొప్ప మానవతావాది, ప్రజాక్షేమాలే ఊపిరిగా జీవిస్తున్న జననేత, నెల్లూరు ముద్దుబిడ్డ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఇవే మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఆ భగవంతుడి ఆశీస్సులతో మీరు నిండు నూరేళ్లు వర్ధిల్లాలని, ప్రజలకు మరిన్ని సేవలు అందించాలని మనసారా ఆకాంక్షిస్తూ మీ కేతంరెడ్డి వినోద్ రెడ్డి. నెల్లూరు జిల్లా విడవలూరు మండలం రామతీర్థం గ్రామంలో మత్స్యకార నాయకులు ఆవుల వాసు ఆధ్వర్యంలో పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. రామతీర్థం గ్రామంలో వెలసినటువంటి శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించి 101 టెంకాయలు కొట్టడం జరిగింది. ఈ సందర్భంగా ఆవుల వాసు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో విడవలూరు మండలం టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అనేక మంది విద్యాదానులటువంటి పేద ప్రజలకు మహోన్నతమైనటువంటి మా పార్లమెంటు సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. అట్లాగే మా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మా వేమిరెడ్డి మా ప్రశాంత్ రెడ్డి గారికి ముఖ్యమైనటువంటి మా రామలింగ స్వామి ఆలయం సన్నిధి సమయంలో ఈ రోజు వాళ్ళకి పాలాభిషేకం, పూజా కార్యక్రమం జరిగించడం అనేది, అట్లాగే 100 కొబ్బరికాయలు కూడా కొట్టడం జరిగింది. ఇలాంటి పుట్టినరోజు ఎన్నో జరుపుకోవాలని మా నాయకుల తరపున అందరికీ వేమిరెడ్డి ప్రభాకర్ గారికి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.
మా పెద్ద ఆయన గారు ఎంపీ గారికి ఈ రోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా రామలింగ స్వామి దేవస్థానంలో ఈ రోజు బ్రహ్మాండంగా ఆయన కార్యక్రమం ఆవల వాసు ఆధ్వర్యంలో బ్రహ్మాండం జరిగింది. ఇంకా కూడా ఆయన ఇదే కాదు, ఇంకా 10 సంవత్సరాలు వాళ్ళు బ్రహ్మాండంగా కూడా వాళ్ళు బాగా అభివృద్ధి చెందాలని మన శ్రీ రామలింగేశ్వర కామాక్ష ఆధ్వర్యంలో, శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మా ఎమ్మెల్యే గారి ప్రశాంతమ్మ గారి ఆధ్వర్యంలో కూడా ఇంకా మరెన్నో కార్యక్రమాలు జరగాలని కూడా మేము తూచా తప్పకుండా మేము ప్రార్థిస్తూ ఉన్నాం.
నెల్లూరు పార్లమెంట్ సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా రామతీర్థంలో వెలసి ఉన్నటువంటి రామలింగేశ్వర స్వామి సమేత శ్రీ కామాక్షి తాయి టెంపుల్లో ఈరోజు ఎంపీ గారికి పుట్టినరోజు శుభాకాంక్షల సందర్భంగా దేవాలయంలో పూజా కార్యక్రమం వాసు గారి నాయకత్వంలో నిర్వహించడం జరిగింది. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని, ప్రజాసేవలో ఇదే విధంగా తరిస్తూ ఉన్నత శిఖరాలకు ఎదగాలని ఆశిస్తూ ఆకాంక్షిస్తున్నాం.
Hi Nellore, please subscribe to N3 TV.
జన్మదిన శుభాకాంక్షలు. సాయం అనే పేరుకు మారుపేరు, పేద ప్రజల ఆశాజ్యోతి, నిరంతరం ప్రజాసేవే తన ధ్యేయంగా విద్యావేత్తగా, జల ప్రదాతగా, ప్రముఖ పారిశ్రామికవేత్తగా సేవే మార్గం లక్ష్యంగా ముందుకెళుతున్న నెల్లూరు పార్లమెంటు సభ్యులు మా అన్నగారైన శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ Gadamsetti Sudhakar Rao, Gadamsetti Lakshmikumari, Chaitanya, Saranesh, Balaji super market, Stone Housepeta, Nellore. జన్మదిన శుభాకాంక్షలు. వీపీఆర్ ట్రస్ట్ ద్వారా సామాజిక, విద్య, వైద్య సేవలు. నెల్లూరు పార్లమెంటు సభ్యులుగా జిల్లా సర్వతోముఖాభివృద్ధికి కృషి చేస్తున్న నిత్య సేవా తత్పరులు గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ Tatikonda Anusha, central telecom advisory committee director, Udayagiri నియోజకవర్గం. మా పెద్దాయనకు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. జిల్లా అభివృద్ధి ప్రదాత, సేవా తత్పరులు, ఆపదలో ఉన్నవారికి నేనున్నానంటూ ముందుకొస్తూ, మెట్ట ప్రాంతాల ప్రజల దాహార్తి తీరుస్తూ, ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని దైవ కార్యక్రమాలు నిర్వహిస్తూ, మానవ సేవే మాధవ సేవగా భావిస్తూ, వీపీఆర్ ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాలు చేపడుతూ ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన మా పెద్దాయన నెల్లూరు ఎంపీ గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవించాలని కోరుకుంటూ మీ హార్ట్ కోర్ ఫ్యాన్స్.